అందరికీ నమస్కారం. ఈరోజు మంగళవారం గుమ్మంపై ఇది చల్లితే ఒక గంటలో మీ జాతకం మారి కుబేరుడు అవుతారు. ఈరోజు మంగళవారం ఉదయాన్నే గుమ్మంపై వీటిని చల్లడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటిలో డబ్బు అసలు ఉండటం లేదని ఎవరైతే బాధపడేవారు ఉంటారో, నెల చివరికి వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండటం లేదని బాధపడేవారు, డబ్బును పొదుపు చేయడానికి వీలు అవటం లేదని చింతించేవారు ఈరోజు మంగళవారం గుమ్మంపై వీటిని చల్లండి. అలాగే ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయని బాధపడేవారు, పిల్లల మాట వినడం లేదని చింతించేవారు కూడా మంగళవారం గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల ఇంటిని లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మనం ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎన్నో ప్రదేశాలకు తిరుగుతూ ఉంటాము. అలా మనం బయట తిరిగేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు లేదా ఇతర ఏవైనా చెడు వస్తువులు తొక్కటం వంటివి చేస్తూ ఉంటాము. మనం తెలిసి తెలియక వాటిని తొక్కటం వల్ల మనలో దుష్ట శక్తులు ఆవహిస్తాయి. మనం కాళ్ళు కడుక్కొని ఇంటిలోనికి వెళ్ళకపోవడం వల్ల దుష్ట శక్తులు మన ఇంటి వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. దీని కారణంగా ఇంటిలో డబ్బు నిలవదు, ఇంటిలో మనశ్శాంతి కరువు అవుతుంది. కుటుంబంలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇంటిలో మనశ్శాంతి కరువు అయిందని బాధపడుతూ ఉన్నట్లు అయితే, చేతిలో డబ్బులు అస్సలు నిలవటం లేదని చింతిస్తూ ఉన్నట్లయితే ఈరోజు మంగళవారం గుమ్మంపై వీటిని చల్లండి. ఈ నీటిని చల్లిన గంటలోనే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంటిలోనికి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఆధారపడి ఉంటుంది. అందుకే గడపడం చాలా పవిత్రంగా చూసుకోవాలని శాస్త్రం చెప్తుంది. ఒక కుటుంబ క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైన రెండు, అందులో ఒకటి ఇలవెల్పును కొలుచుకోవడం, రెండవది ఇంటి గడపను పూజ చేయడం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం వరకు చాలా మందికి తెలిసినది. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదని గడపకు పూజ చేయాలని మన పండితులు చెబుతూ ఉన్నారు. ఇక మీ ఇంటిలో ఉన్న అలక్ష్మి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటిలోనికి రావాలంటే ఈరోజు మంగళవారం గుర్తుపెట్టుకొని మరి మీ ఇంటికి ప్రధాన గుమ్మంపై ఇది చల్లండి. ఒక గంటలో అదృష్టం తలుపు తడుతుంది. మరి ఈరోజు మంగళవారం గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈరోజు మంగళవారం ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. అంటే ఇది కూడా రహస్యంగా చేయాలి. అంటే ఉదయాన్నే నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకొని స్నానం చేసి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి పటానికి చక్కగా అలంకరణ చేసుకోండి. ఇక ఇప్పుడు ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. అందులో గంధము, పసుపు, కుంకుమలు వేయండి. వీటితో పాటు అత్తరు లేదా రోజ్ వాటర్ని కూడా పోయండి. 2 చుక్కలైతే సరిపోతుంది. ఇక ఇప్పుడు అందులో 7 మిరియాలను వేయండి. డైరెక్ట్గా వేసినా పర్వాలేదు, పొడిలా చేసినా పర్వాలేదు. మిరియాలకు చెడును లాగేసుకునే శక్తి ఉంది. ఖచ్చితంగా 7 మిరియాలను వేయాలి. ఇక ఇప్పుడు దీపారాధన చేసి ధూపం చూపించి హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి మరియు ఆ రాగి చెంబుకు కూడా ధూపము హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకుని లక్ష్మీదేవి పటంపై రాగి చెంబుపై చల్లి మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకోసం చేస్తూ ఉన్నారో చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఒక పువ్వులు వేయండి. ఏ పువ్వు అయినా పర్వాలేదు. ఒక పువ్వు వేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ రాగి చెంబును పట్టుకొని తిరగండి. ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగాలి. అన్ని గదుల్లో తిరుగుతూ ఆ నీటిని రూమ్లో ఉండే వస్తువులపై చల్లాలి. చల్లేటప్పుడు మా ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అని చల్లండి. అన్ని రూమ్స్లో వస్తువులపై, గోడలపై, కిటికీలపై ఈ నీటిని చల్లాలి. ఇక లాస్ట్లో మీ ఇంటి ప్రధాన ద్వారంపై ఆ నీటిని చల్లాలి. ఇలా ఇల్లంతా ఆ నీటిని చల్లడం వల్ల మీ ఇంటిలో మూల మూలల్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అత్తరు లేదా రోజ్ వాటర్ కొంచెం ఎక్కువగానే ఆ నీటిలో వేయండి. ఎందుకంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉండదు. మంచి సువాసన ఉండే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఆ నీటిలో కొంచెం ఎక్కువగానే అత్తరును, రోజ్ వాటర్ను కలపండి. ఇక మిరియాల గురించి మనం చెప్పుకోనవసరం లేదు. మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చెడు లాగేసుకోవడానికి కూడా అంతే మేలు చేస్తాయి. ఈ పరిహారంలో అత్తరు మరియు మిరియాలకు ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ రెండు ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఈజీగా తరిమివేస్తాయి. ఈ నీటిని ఇంట్లో మరియు గుమ్మంపై చల్లినప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, మౌనంగా చేయాలి. ఈ పరిహారం చేస్తున్నట్లు ఎవరికి చెప్పుకోకూడదు. ఇక చెంబులో మిగిలిన నీళ్లను గుమ్మం బయట వైపు ఉంచేయాలి. ఇక మరుసటి రోజున ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఆ తర్వాత ఆ చెంబును శుభ్రంగా కడుక్కోవాలి. స్నానం చేయకముందుకు ఆ నీటిని బయట పడేయాలి. పరిహారం చేసే ముందు, చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అప్పుడే మీకు పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఈ నీటిని చల్లడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గుతాయి. ఇంట్లో డబ్బు కూడా బాగా నిల్వ ఉంటుంది. అన్ని సమస్యలు తీరిపోతాయి. ప్రతి మంగళవారం ఇలా ఈ నీటిని గుమ్మంపై చల్లితే ఇక మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. మరి తెలుసుకున్నారు కదా ఈరోజు మంగళవారం ఇంటి ప్రధాన గుమ్మంపై ఏమేమి చల్లాలి అని మన వీడియోలో చెప్పుకున్నాము కదా. వాటన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ కూడా చల్లండి. లక్ష్మీదేవి మీ ఇంటిని ఆకర్షితురాలు అవుతుంది. ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందాలి. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంత ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి.
అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉంటారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమల రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అని అంటూ ఉంటారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు అటు ఇటు పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుందని, ఒకవేళ కలువ పూలు దొరక్కపోయినా నిత్యం ఏవో ఒక పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని చెబుతూ ఉన్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వారందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.